Tula Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గురువు భాగ్యంలో మారడం వల్ల కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారంలో ఎప్పటి నుంచో ఉన్న చిక్కుముళ్ళు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. భాగస్వామి వ్యాపారం నుండి బయటకు వచ్చి సొంతంగా చేయాలనుకునే నిర్ణయించుకుంటారు. అవి అనుకూలిస్తాయి కూడా. మీరు సొంతంగా చేసే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అభివృద్ధి పదంలో నడుస్తాయి కూడా. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. భాగ్యంలో గురువు మళ్ళీ పంచమం నుండి తులారాశిని చూడడం కొన్ని మంచి పనులు కావచ్చు. వివాహపరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. సహోద్యోగులతోటి కలిసిమెలిసి ఉంటారు. అయితే అందరూ బాగుండాలి అనే యోచన మీరు ఏదైతే ఉందో అది కొంతమందికి నచ్చదు. బంధువర్గంలోనే విరోధాలు ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో కూడా విరోధాలు ఎక్కువగా ఉండే అవకాశం గోచరిస్తుంది. సరే, ఏదేమైనా సరే కలిసిమెలిసి ఉండాలి, నలుగురితో పాటు ఉండాలనే మీ భావన ఏదైతే ఉందో అదే మిమ్మల్ని నడిపిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సకాలంలో రావాల్సిన డబ్బులు చేతికి అందుతుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీకున్న తెలివితేటలతోటి, గుడ్ will తోటి క్లయింట్స్ పెరిగే అవకాశాలు గోచరిస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటుంది. మీరు ఎన్ని ఒడిదుడుకున్నా అవన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలనే ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నేనుగా ఇలాగే ఉంటాను, ఇలాగే ముందుకు వెళ్తాను అనే ధోరణి ఏర్పడుతుంది. అలాగే విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా బాగున్నాయని చెప్పవచ్చు. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగపరమైన, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాజెక్టులు చేతిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం గోచరిస్తుంది. అది ఎవరు చేశారంటే అది మీకు తెలియదు. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఏదైనా సరే ఇటువంటి విషయ వ్యవహారాలు ఉన్నప్పుడు మీకు మీరుగానే చూసుకోవడం చెప్పదగిన సూచన. ముఖ్యంగా గురుబలం వీరికి బాగుంది కాబట్టి ఏ పని చేసినా సరే ముందుకు సాగుతుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం కానీ, పారాయణం కానీ, గురుచరిత్ర పారాయణం కానీ చేయండి. లేకపోతే వినండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ రాశివారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.